మహా కుంభ మేళాకు వెళ్లేటప్పుడు ఏమేం వస్తువులు తీసుకెళ్లాలి? మహా కుంభ మేళా ఒక పెద్ద తీర్థయాత్ర. దీనికి సిద్ధంగా ఉండటం సురక్షితమైన మరియు సంతృప్తికరమైన అనుభవానికి కీలకం. మీరు తీసుకెళ్లాల్సిన వస్తువుల జాబితా ఇక్కడ ఉంది. అత్యవసర వస్తువులు. దుస్తులు. వాతావరణానికి అనుగుణంగా తేలికైన, సౌకర్యవంతమైన మరియు నిరాడంబరమైన దుస్తులను ప్యాక్ చేయండి. ఉష్ణోగ్రతలు హెచ్చుతగ్గులకు లోనవుతాయి కాబట్టి పొరలు వేసుకోవడం మంచిది. పాదరక్షలు. మీరు చాలా నడవవలసి ఉంటుంది కాబట్టి సౌకర్యవంతమైన మరియు దృఢమైన పాదరక్షలు తప్పనిసరి. వ్యక్తిగత పరిశుభ్రత. సబ్బు, హ్యాండ్ శానిటైజర్, తడి తుడవడానికి కాగితాలు మరియు టిష్యూలు వంటివి తీసుకెళ్లండి. ప్రథమ చికిత్స కిట్, బ్యాండ్-ఎయిడ్స్, యాంటిసెప్టిక్ వైప్స్, నొప్పి నివారణలు మరియు ఏదైనా వ్యక్తిగత మందులతో కూడిన ప్రాథమిక కిట్ చాలా ముఖ్యం. గుర్తింపు రుజువు మరియు పత్రాలు. మీ గుర్తింపు రుజువు మరియు ఇతర ముఖ్యమైన పత్రాలను సురక్షితమైన మరియు నీటి నిరోధక పర్సులో ఉంచండి. డబ్బు. డిజిటల్ లావాదేవీలు సాధ్యమే అయినప్పటికీ చిన్న వ్యాపారులు మరియు అత్యవసర పరిస్థితుల కోసం కొంత నగదు తీసుకెళ్లడం ఎల్లప్పుడూ మంచిది. పునర్వినియోగ నీటి సీసా. పునర్వినియోగ నీటి సీసాను తీసుకెళ్లడం ద్వారా మిమ్మల్ని మీరు హైడ్రేటెడ్గా ఉంచుకోండి. మీరు దానిని నిర్దేశిత ప్రదేశాలలో నింపవచ్చు. చిరుతిండి. మీ శక్తి స్థాయిలను పెంచడానికి కొన్ని ఎండిన పండ్లు, ఎనర్జీ బార్లు లేదా ఇతర చిరుతిండిని ప్యాక్ చేయండి. సన్స్క్రీన్. ముఖ్యంగా పగటిపూట సూర్యుడి నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి సన్స్క్రీన్ ఉపయోగించండి. టార్చ్. రాత్రిపూట చిన్న టార్చ్ లేదా హెడ్ల్యాంప్ ఉపయోగపడుతుంది. ఐచ్ఛికం కానీ సిఫార్సు చేయబడింది. కెమెరా. మీ తీర్థయాత్ర యొక్క మరపురాని క్షణాలను సంగ్రహించండి. స్థానిక ఫోన్. సులభంగా కమ్యూనికేట్ చేయడానికి స్థానిక సిమ్ కార్డ్ పొందడాన్ని పరిగణించండి. పూజ వస్తువులు. మీరు ఆచారాలలో పాల్గొనాలని అనుకుంటే పువ్వులు, అగరబత్తీలు మొదలైన అవసరమైన పూజ వస్తువులను తీసుకెళ్లండి. నొప్పి నివారణలు మరియు మందులు. మీ ప్రథమ చికిత్స కిట్తో పాటు మీరు కొన్ని అదనపు నొప్పి నివారణలు లేదా మీకు అవసరమైన నిర్దిష్ట మందులను తీసుకెళ్లాలనుకోవచ్చు. బ్యాక్ప్యాక్. మీ అవసరమైన వస్తువులను తీసుకెళ్లడానికి తేలికపాటి బ్యాక్ప్యాక్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చిన్న తాళం. మీ వస్తువులను భద్రపరచడానికి చిన్న తాళం ఉపయోగపడుతుంది. ముఖ్యమైన విషయాలు. తేలికగా ప్యాక్ చేయండి. మీ వస్తువులను మీరు మోయవలసి ఉంటుంది కాబట్టి ఎక్కువగా ప్యాక్ చేయకుండా ఉండండి. సమాచారం తెలుసుకోండి. మేళా షెడ్యూల్, మార్గాలు మరియు భద్రతా మార్గదర్శకాల గురించి ఎప్పటికప్పుడు తెలుసుకోండి. గౌరవప్రదమైన దుస్తులు. ఈ కార్యక్రమం యొక్క మతపరమైన ప్రాముఖ్యతను దృష్టిలో ఉంచుకుని నిరాడంబరంగా మరియు గౌరవప్రదంగా దుస్తులు ధరించండి. సురక్షితంగా ఉండండి.
ముఖ్యంగా రద్దీగా ఉండే ప్రదేశాలలో మీ వస్తువుల గురించి మరియు పరిసరాల గురించి జాగ్రత్తగా ఉండండి. పరిశుభ్రత పాటించండి. అనారోగ్యం బారిన పడకుండా ఉండటానికి మంచి పరిశుభ్రతను పాటించండి. గుర్తుంచుకోండి, ఇది సాధారణ మార్గదర్శకం మరియు మీరు మీ వ్యక్తిగత అవసరాలు మరియు ప్రాధాన్యతలను బట్టి దీన్ని సర్దుబాటు చేసుకోవచ్చు.